హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హెచ్డి పైప్ని, ఇంచున్నర హెచ్డి పైప్ని దానికి మోటార్కి ఎలా సెటప్ చేయాలి అనే దాని గురించి ఈ వీడియో చేశాను. వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ట్రాన్స్ఫార్మర్ ఆయిల్ తోటి దీన్ని బాగా ట్రాన్స్ఫార్మర్ ఆయిల్ని హీట్ చేసి దాంట్లో డిప్ చేసి చేయాలన్నమాట. ఈ వీడియో చూపిస్తాను మీకు అందరికీ. ఈ ట్రాన్స్ఫార్మర్ ఆయిల్ బాగా హీట్ చేసి తెరల తెరలుగా వచ్చేటట్టుగా హీట్ చేసిన తర్వాత ఆ పైపుని, ఈ హెచ్డి పైపుని ఈ నూనెలో, ఇదే ఈ ట్రాన్స్ఫార్మర్ ఆయిల్లో బాగా డిప్ చేసి 2-3 సార్లు అటు ఇటు తిప్పిన తర్వాత అది కొంచెం మెత్తబడుతుందండి ఈ పైపు. ఇదిగో ఎక్కిచ్చేసాను ఆల్రెడీ. అప్పుడు దాన్ని వీడియో తీయడానికి వేరే మనుషులు అనేది ఎవరు లేరు, నేను ఒక్కనే చేయాల్సి వచ్చింది, చేశాను అనమాట. ఇది కాస్త బాగా మెల్ట్ అయింది. మెల్ట్ అయిన తర్వాత ఈ పైపుని ఒక సైడ్ క్రాస్గా, రెండు సైడ్లు క్రాస్గా కోసి దీన్ని బాగా టేప్ వేసి దగ్గరగా ఒత్తాను. దీంట్లో పెట్టేసి తిప్పడం వల్ల ఇంత లూజ్ అయింది. దీన్ని లూజ్ అయిన తర్వాత దీన్ని కరెక్ట్గా మనగా దానికి అటాచ్ చేసేసాను. అటాచ్ చేసేసి బోల్ట్ కూడా వేసేసాను. ఈ హెచ్డి పైపుని ఇలా కాల్ చెక్కించడం చాలా కష్టం అని చెప్పేసి అంటూ ఉంటారు, కానీ మేము ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాము. దీన్ని ఇలా ఎందుకు ఇప్పుడు చేయాల్సి వచ్చిందని అంటే, ఈ బోర్లో ఉన్న మోటార్ అనేది కాలిపోయింది. దాన్ని ఈ లింక్ ఊడి రాకపోవడం వల్ల దీన్ని పైపుని కట్ చేసాము. కట్ చేసి మళ్ళీ ఇప్పుడు సెటప్ చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.